ఉందా? కళ్ళున్నయ్యా కళ్ళు ఏమైనా కాకులు తీసుకెళ్ళినాయా? ఉందా? కళ్ళున్నయ్యా కళ్ళు ఏమైనా కాకులు తీసుకెళ్ళినాయా? ఉందా? కళ్ళున్నయ్యా కళ్ళు ఏమైనా కాకులు తీసుకెళ్ళినాయా?
రాముడు మాంసాహారం తిన్నాడా తినలేదా? క్షత్రియులు యజ్ఞయాగాలు చేసేటప్పుడు కొన్ని కొన్నిసార్లు జంతువుని బలిచ్చేవారు. ఆ యజ్ఞంలో విధిగా ఆ జంతువుని భుజించాల్సి వస్తే అప్పుడు భుజించేవారు తప్పితే యజ్ఞయాగాల బయట రాముడు కానీ ఏ క్షత్రియుడు కానీ మాంసం సేవించడం అనేది అలౌడ్ కాదు. రాముడు తినలేదు. మీరు ఏ జాతి, కులం, వర్ణం, మీరు ఎవరైనా మన శాస్త్రాల ప్రకారం ఎవరికీ మాంసాహారం సేవించే అధికారం లేదు. రాముడు తిన్నది పవిత్రమైన కందమూలాలని అని, జంతువుల్ని కాదు అని.
బుద్ధి. రాముడు ఆడిన మాట తప్పాడా? మాంసం తినను అని తిన్నాడా? ఛీ ఛీ ఛీ, కంపు కొట్టే ప్రశ్న ఎన్నిసార్లు అడుగుతారా బాబు? నిన్న కాక మొన్న కూడా కాపర్ గారి ఛానల్లో గంటన్నర వీడియో చేశారు. ఓపిగ్గా అన్ని అర్థాలు చూపించి, అన్ని రెఫరెన్సులు చూపించి ఓపిగ్గా వివరణ ఇచ్చారు. విని విని మాకే చిరాకు దొబ్బుతుంది. ఛీ, నెక్స్ట్.
వాటి పరిశుద్ధమైన మాంసమును తీసుకొని సాయంకాలం కాగానే రాత్రి నివసించుటకు ఒక చెట్టు మొదలు చేరిరి.
చేరిరి.
క్లియర్ గా ఉంది రాముడు పంది మాంసం తిన్నాడని చెప్పి.
ఎక్కడున్నది పంది మాంసం తిన్నాడని? పంది మాంసం తిన్నాడని ఎక్కడుంది? కానీ రాత్రి నివసించుటకు ఒక చెట్టు మొదలు చేరిరి అని ఉంది. ఇక్కడ తిన్నాడు లేకపోతే వారు తిన్నారు అని అక్కడ తగలడిందా? ఉందా? స్పష్టంగా ఉందన్నారు కదా. ఇదిగో చూడండి ఏమన్నాడు ఇంకోసారి.
ఒక చెట్టు మొదలు చేరిరి. క్లియర్ గా ఉంది రాముడు పంది మాంసం తిన్నాడని చెప్పి
ఉందా? కళ్ళున్నయ్యా కళ్ళు ఏమైనా కాకులు తీసుకెళ్ళినాయా? ఉందా? కళ్ళున్నయ్యా కళ్ళు ఏమైనా కాకులు తీసుకెళ్ళినాయా? ఉందా? కళ్ళున్నయ్యా కళ్ళు ఏమైనా కాకులు తీసుకెళ్ళినాయా? గురించి ఆశ్రమవాసులకు హాని గూర్చినట్టి అడవి పందులు, మనుబోతులు, కొమ్ముల దుప్పులు, చారల దుప్పులు అను చతుర్విధ మృగాలను వేటాడిరి. సాయం సమయమున పవిత్రమైన కందమూల ఫలములను తీసుకుని వచ్చి సీతతో కూడా ఒక చెట్టును సీతతో కూడి ఒక చెట్టు నీడకు చేరి. తిన్నాడని లేదు, వాటి మాంసమును సేకరించడం లేదు. ఎందుకంటే ఇక్కడ మీరు ఇక్కడ చూస్తే ఎక్కడ ఈ నాలుగు మృగాల యొక్క అని చెప్పేసి లేదు.
ఉంటారనమాట.
ఏ అపకారం చేయని జంతువులు తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
నేను మరోసారి చెప్తున్నా, రామకృష్ణుడు క్షత్రియులు వాళ్ళు మాంసాహారం తిన్నారమ్మా.
నేను ఇక్కడ ప్రవచనకర్తలను కూడా బ్లేమ్ చేస్తానండి. వాళ్ళు రీసెర్చ్ చేసి బయట చెప్తే బాగుండేది. మరి తెలియదు, వాళ్ళు అయితే ఆబ్వియస్లీ ఇక్కడ తప్పు చెప్తున్నారు. వాళ్ళు తప్పు చెప్పినప్పుడు నేను దాన్ని తప్పంటా, వాళ్ళని సంబంధించిన వాళ్ళు పెట్టుకోను నేను. ఓకే, వాళ్ళు తప్పు చెప్పారు. ఇక్కడ ఆయన
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the lord. Ramayanam ఎలా ఆదర్శం అని చెప్పి మన ఒక పీడిఎఫ్ కూడా రిలీజ్ చేసాం. మీకు అందరికీ తెలుసు. 33 ప్రశ్నలు రామాయణం మీద మనం అడగటం జరిగింది. అయితే రాముడు మాంసం తిన్నాడా తినలేదా అనే ఒక సబ్జెక్టు మీద మన గిరి బ్రదరు ఒక వీడియో చేశాడు. దానికి కౌంటర్గా కాపరి అనే ఒక ఛానల్లో ఒక అజ్ఞాత వ్యక్తి, అంటే ఇతను చెట్టుచాటు బాణంలాగా ముసుగు దొంగ అనమాట, రాముడు మాంసం తినలేదు అని చెప్పి ఎటకారం చేస్తూ ఒక పెద్ద వీడియో చేశాడండి. మరి ఆయనకు బుద్ధి చెప్తాకి మనం ఈ విధంగా ముందుకు వచ్చామండి. ఇక్కడ గమనించండి స్క్రీన్ మీద ఈయన ఏమని మాట్లాడుతా ఉన్నాడంటే, అసలు గరికపాటి గారు కూడా అబద్ధం చెప్పాడని, ఆయన గ్రంథాలను పరిశీలన చేయకుండా మాట్లాడాడని చెప్పి గరికపాటి గారిని కూడా ఆయన ఖండిస్తూ ఉన్నాడు ఈ ప్రబుద్ధుడు. కాబట్టి గరికపాటి గారిని ఖండించే అంత సీన్ లేదు స్వామి నీకు. గరికపాటి గారికి అన్ని విషయాలు తెలుసు, రాముడు మాంసం తినడానికి తెలుసు, ఆయన గ్రంథాలు పరిశీలన చేశాడు. అయితే ఆ క్షత్రియుడు కాబట్టి తింటాడు అని చెప్పేసి ఆయన తప్పించుకున్నాడు. నిజానికి తినకూడదు, ఆయన తినను అని చెప్పాడు కాబట్టి తినకూడదు, అరణ్యంలో తినను అని చెప్పాడు, తినకూడదు. కాబట్టి గరికపాటి గారికి అన్ని తెలిసి ఆయన కవర్ చేశారు, మేము ఖండిస్తా ఉన్నాం దాన్ని. అయితే గరికపాటి గారు కూడా తప్పు చెప్పారు అని నువ్వు నిన్నగాక మొన్న వచ్చినటువంటి వ్యక్తివి నువ్వు చెప్తా ఉన్నావు. సరే, ఇప్పుడు నువ్వు చెప్పినటువంటి విషయాల్లోనే చూద్దామండి. మనం రాసిన పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోండి. రామాయణం ఎలా ఆదర్శం అనే దాని మీద 33 ప్రశ్నలు ఏదైతే మనం వేసామో ఆ పీడిఎఫ్ లింక్ డెస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. అందులో 6వ ప్రశ్న అండి, స్క్రీన్ మీద చూస్తా ఉన్నారు. రాముడు ఆడిన మాట తప్పాడా, మాంసం తినను అని తిన్నాడా? ఈ యొక్క సందర్భంలో అయోధ్యకాండ 52వ సర్గ 102వ శ్లోకంలో ఏముంటుందంటే, ఆకలిగొన్న ఆ రామలక్ష్మణులు అక్కడ వరాహము, ఋష్యము, దుప్పి, నల్లచారల దుప్పి అను 4 మహామృగములను చంపి వాటి పరిశుద్ధమైన మాంసమును తీసుకుని సాయంకాలము కాగానే రాత్రి నివసించుటకు ఒక చెట్టు మొదలు చేరిరి. ఇక్కడ వాళ్ళు తినలేదను అని ఉంది కదా, అంటే చెట్టు వాళ్ళు మాంసం తీసుకొని ఒక చెట్టు మొదలు చేరారు అని ఉంది కానీ తిన్నారని లేదు కదా అంటారు. ఇదండి తెలివి తక్కువ ప్రబుద్ధుడు చెప్పిన విషయం. వాళ్ళు అసలు ఎందుకు చంపారు వాటిని అని అక్కడ గ్రంథంలో చెప్పబడుతుంది. చూడండి, ఆకలి గొన్న ఆ రామలక్ష్మణులు అని ఉందా లేదా? ఎరా కనపడుతుందా? ఏ కాపడే తమ్ముడు కనపడుతుందా? ఆకలి కొన్న వాళ్ళు ఆకలి కొనిగా చంపారు వాటిని. ఆకలి కొన్నట్టుగా ఉంది కదా స్పష్టంగా. ఆకలి కొన్న వాళ్ళు చంపిన తర్వాత అటు పూజ చేసుకుంటారు, ఎండబెట్టుకుంటారు ఏంటి? లేకపోతే ఆకలి కొన్నోళ్ళు ఆకలి తీరడానికి కదా చంపుతారు. సరే, మీకు ఇక్కడ వాళ్ళు ఒక చెట్టు కింద చేరారని ఉంది కానీ తినలేదని ఉంది, తినలేదు కదా, తిన్నట్టు చూపించండి అని మాట్లాడుతూ ఉన్నారు ఈ ప్రబుద్ధులు. సరే, దాని గురించి వీళ్ళకి ఇంకోటి చూపిద్దామండి. సరే చూడు, తిన్నట్లే చూపించాలి కదా మీకు, చూపిస్తా చూడు. అయోధ్యకాండ 55వ సర్గ 33 శ్లోకం. వారు ఒక క్రోసు దూరం ప్రయాణం చేసి ఆ యమునా తీరమునందు పవిత్రమైన అనేక మృగములను చంపి తినిరి. తినిరి అని ఉంది చూడు స్పష్టంగా. మీకు చూపిస్తా చూడండి, ఇక్కడ శ్లోకం కూడా పెట్టాను. ఇక్కడ ఏముంది చూడు, ఇక్కడ ఏముందండి, చంపి భక్షించిరి అని రాశారు. చేరుతా అని ఉంది సరే శ్లోకంలో. కాబట్టి భక్షించిరి, తిన్నారని చూపించమన్నారు కదా, చూపించాను చూడు. అయోధ్యకాండ 55 సర్గ 33లో వాళ్ళు అనేక మృగములను చంపి భక్షించిరి, తినిరి అని ఉంది. ఓకే, సరిపోయిందా? తర్వాత ఇప్పుడు గీతా ప్రెస్లో ఎందుకు లేదు అంటే, గీతా ప్రెస్ వాళ్ళు ఈ యొక్క వాస్తుదేవత శాంతి కాన్సెప్ట్లో అక్కడ కృష్ణ మృగాన్ని అంటే జింకను చంపితే కూడా జింకని రాసుకోకుండా వాళ్ళు ఏం రాశారంటే గజకందకము రాశారు. ఐనేయం అంటే చూడండి ఇక్కడ కింద చూపిస్తా ఉన్నా, ఐనేయ మాంసం అంటే గజకందకము అను దుంప, ఇచ్చట ఈ యథార్థమునే గ్రహించవలెను. అక్కడ ఐనేయం అని జింక గురించి రాస్తున్నా సరే దుంప అని రాసుకోవటం గల కారణం ఏంటంటే రాముడు తినను అని చెప్పి ఎలా తింటాడు కాబట్టి జింకను కాస్త దుంప చేశారు, అది విషయము. అయితే సరే ఇంకొక సందర్భాల్లో కూడా చూడాలి కదా మరి రాముడు ఇంకా తిన్నాడా తినలేదని అనేది చెప్పాలంటే ఇంకో సందర్భంలో కూడా చూడాలి. రాముడు మారీచుని చంపినప్పుడు ఎవరైతే బంగారు లేడీ వేషం వేసుకుని వచ్చినటువంటి ఒక మారీచుడు రాక్షసుడు ఎవరైతే ఉన్నాడో అతను చంపిన తర్వాత తిరిగి ఒక జింకను చంపి తీసుకుని వెళ్తాడు రాముడు. అది ఎక్కడుందంటే అరణ్యకాండ 44వ సర్గ 27 శ్లోకంలో ఉంటుందన్నమాట. రాక్షసుని చంపిన తర్వాత జింకను చంపి తీసుకుని వెళ్ళినట్టు ఉంటుంది. కానీ గీతాప్రసుడు ఈ శ్లోకం మొత్తం ఎత్తేసాడు. ఆ శ్లోకం నేనే రాసే చేతితో రాసే చూసాడు, స్క్రీన్ మీద పడతా ఉంది. నిజానికి అక్కడ ఏం జరిగిందంటే మారీచుని చంపేసిన తర్వాత జింక చర్మాన్ని తీసుకురమ్మంటుంది. జింకనైనా తీసుకురా పెంచుకుందాం, లేకపోతే జింక దొరకకపోతే జింక చర్మాన్ని తీసుకురా అని చెప్తుంది సీత. అప్పుడు ఆ జింకను చంపి తీసుకుని వెళ్తాడనమాట వేరే జింక. అప్పుడు మారీచుని చంపిన తర్వాత వేరే జింకను చూడండి, రాముడు మరొక చుక్కలో లేడిని చంపి దాని మాంసమును తీసుకుని తొందరపడుచు జనస్థానం వైపు వెళ్ళెను. ఇక్కడ గీతాప్రసాద్ మొత్తం ఆ శ్లోకాన్ని ఎత్తేసాడు. మరి అసలు వనవాసులను రక్షించడానికే మృగాలను చంపాడు అంటారు కదా, మరి జింక చర్మాన్ని అయినా సరే తీసుకురా అని ఎందుకు చెప్పారు? ఇదే గీతాప్రసలో స్క్రీన్ పెడతాను చూడండి. అలాగే రావణాసురుడితో ఏమంటుంది సీత? రావణాసురుడితో ఏమంటుందండి? అరణ్యకాండలో ఉందండి. అరణ్యకాండ 47వ సర్గ 22 నుండి 24 శ్లోకాలు గమనించండి. 22వ శ్లోకం మన పీడిఎఫ్లో అయోధ్యకాండ పడింది, ఇక్కడ కరెక్ట్ చేసుకోండి. పీడిఎఫ్లో అరణ్యకాండని పెట్టుకోవాలి ఇది. ఓకే, ఇక్కడ ఏముంది? ఒక ముహూర్తము పాటు వేచి ఉండుము, నీవు ఇక్కడ నివసించవచ్చును. నా భర్త జింకలను, ఉడుములను, వరాహములను చంపి వాటి మాంసమును ఇంకా ఇతర వన్య పదార్థములను సమృద్ధిగా తీసుకుని వచ్చును. సీత చెప్తుంది కదా రావణాసుడితోటి, ఏంటి వరాహములను, మరి పంది మాంసం కాన్సెప్ట్ కూడా వస్తుంది కదా ఇక్కడ. భర్త జింకలను, ఉడుములను, వరాహములను చంపి అలాగే ఇతర వన్య పదార్థాలు కూడా తీసుకుని వస్తాడని చెప్పి రాయబడింది కదా. కాబట్టి ఒక సందర్భాన్ని దాచిపెట్టేసేసి ఏదో కవర్ చేయాలని చూస్తారు ఎందుకు? సత్యాన్ని సత్యంగా ఒప్పుకుందాం, అంతేగాని స్పష్టంగా ఉన్న విషయాలు కూడా మీరు ఇలా మభ్యపెట్టి మాయ చేయాలని చూస్తారు ఎందుకు?
శ్రీనివాసంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఆ సుప్పనాతి, ఆమె కూడా ఏదో కవర్ చేయాలని చూస్తూ ఉంది. సరైన ఆన్సర్ చెప్తారా? సరైన ఆన్సర్ చెప్పరు. కాబట్టి కాపరి, నీ పేరు సరిగ్గా చెప్పుకో, నీ పేరు సరిగ్గా పెట్టుకోరు. ఎంత భయం ఎందుకు, అంత పిరికోళ్ళు ఎందుకు మీరు? మొక్కలు కనిపించవు, పేరు సరిగ్గా పేర్లు కూడా పెట్టుకోరు సరిగ్గా. ఎలా గ్రంథాల్లో సత్యం ఎలాగో చెప్పరు, మీ జీవితాలు కూడా కనీసం సత్యంగా బతకాలి కదా. మీరు చేసేది మంచి పని, ధైర్యంగా మీరు చేసేది కరెక్ట్ పని అయినప్పుడు ధైర్యంగా ముందుకు వచ్చి చెప్పొచ్చు కదా. ఏదో మీరు ఒరిజినల్ పేర్లు పెట్టుకుని ఒరిజినల్ మొక్కలు చూసుకుని రావచ్చు కదా. కాబట్టి ఇది విషయం అండి. ఆకలితో ఉన్నటువంటి వాళ్ళు ఊరిని చంపుతారా? మన మాంసం తినకుండా తినటం కోసం చంపరా ఆకలితో ఉన్న వాళ్ళు? అలాగే తిన్నారని చూపించాను. అలాగే జింక చర్మాన్ని ఎందుకు అడిగింది సీతాదేవి? అలాగే మారీచుడిని అనే రాక్షసుని చంపిన తర్వాత ఒక లేడీ మాంసాన్ని ఎందుకు తీసుకుని వెళ్ళాడు? అలాగే సీత రావణాసురుడితో ఎందుకు చెప్తుంది మాంసం తీసుకుని వస్తాడని చెప్పి ఎందుకు చెప్తా ఉంది? కాబట్టి ఇవన్నీ తీసుకోవాలి. రాముడు నీ మునివేషంలో అరణ్యంలో ఉంటాను, ఫలాలు తింటాను, దుంపలే తింటాను చెప్పాడు. ఒక గుణపము గంప మాత్రం తీసుకుని వెళ్తామన్నారు. కానీ వాళ్ళు ఆడిన మాట తప్పారు అనేది రామాయణం బట్టి మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి దీనికి సమాధానం చెప్పండి, ఉన్నది ఉన్నది చెప్పండి సమాధానం. అంతేగాని లేకపోతే సమాధానం లేదు అనుకుంటే, దొరికిపోయామనుకుంటే వదిలేయండి. కవర్ చేయాలని చూస్తే మాత్రం మీరు ఎన్నిసార్లు వీడియోలు చేయాలని చూస్తే అన్నిసార్లు వీడియోలు చేస్తాను నేను కూడా. లేదా డిబేట్కి వస్తారంటే డిబేట్కి రండి, అది విషయం. Thank you. నచ్చిన వారు లైక్ చేయండి, కామెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి. అందరికీ వందనాలు. Thank you. Praise the Lord.